హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? Good morning. Morning మార్నింగే వీడియో అయితే స్టార్ట్ చేశాను. మా హస్బెండ్ అయితే వెళ్ళిపోయారు. ఇంకా మా ఇద్దరికి టిఫిన్ కోసమని నేను ఇంకా టమాటా బాత్ చేశాను. వెరీ రేర్ అండి, ఎప్పుడో కానీ చేయను. ఇంట్లో ఏమీ అవైలబుల్గా లేని అప్పుడు, ఇడ్లీ పిండ, దోశ పిండ ఇలాంటివి ఏమీ లేనప్పుడు, ఇన్స్టెంట్గా చేసుకోవాలనుకున్నప్పుడు మనకి ఫస్ట్ గుర్తొచ్చేది ఉప్మానే కదా. ఇంకా చేసుకున్నాము. ఇద్దరికి ఒక కప్ చేసుకున్నాం, సరిపోతుంది. ఎక్కువ తినలేం కదా, అందులోకి ఎక్కువ ఇష్టపడమనమాట ఉప్మా మేమిద్దరం కూడా. ఇంకా వేడివేడిగా తిందామని స్టార్ట్ చేశాను. చిన్నుకి పెట్టి నేనైతే వీడియో తీస్తున్నాను అనమాట. ఇద్దరం తినాలి అదే, కొంచెం చేసుకున్నాం సరిపోతుంది కదా అని. మళ్ళీ సమ్మర్ కదండి, ఇంకా ఎక్కువ తినాలని కూడా లేదు టిఫిను. ఇంకా అలా అయితే డే అయితే స్టార్ట్ అయింది. ఇంకా టిఫిన్ తిన్న తర్వాత ముందు రోజే నేను ఏం చేశానంటే, ఈ మధ్య చాలా గ్యాప్ వచ్చేసింది హెయిర్ ప్యాక్ వేసుకుని. ఇంకా గోరింటాకు తెచ్చుకున్నాను. ఆ గోరింటాకు, పెరుగు, నిమ్మరసం వేసి ముందు రోజే నైటు మిక్సీ చేసేసి ఒక డబ్బాలో పెట్టేసుకున్నాను అనమాట. పెట్టేసుకుని ఇంకా టిఫిన్ అయిన తర్వాత మనం పెట్టుకుంటే హెయిర్కి మొత్తం అంతా అప్లై చేసేసుకుంటే మనం పని అయ్యేసరికి అది కూడా చక్కగా డ్రై అవుతుంది కదా, ఆరిపోతుంది కదా అన్న ఉద్దేశంతో ఇంకా టిఫిన్ అవ్వగానే స్టార్ట్ చేశానన్నమాట. ఇంకా మీకు చెప్తున్నాను, ఇంకా అదంతా కూడా మిక్స్ చేసేసుకుని ఒక్కసారి మనం మొత్తం అంతా పెట్టుకోవాలి. ఎవరైనా పెడితే బాగుంటుంది, కానీ మనకు అలాంటి పాసిబిలిటీస్ లేనప్పుడు ఇక మనమే ఎవరి మీద ఆధారపడకుండా పెట్టేసుకోవాలి. రోజు అస్తమాను మనకి ఎవరైనా పెట్టాలన్నా కూడా ఇబ్బందే కదా. అదే మనం నేర్చుకుంటే మనకు నచ్చినప్పుడల్లా మనం పెట్టుకోవచ్చని నేను చెప్తున్నాను. ఇంకా స్టార్ట్ చేశానండి నేను. మొత్తం పాయలు పాయలు కింద మనము స్కాల్ఫ్ అంతా కూడా పట్టాలన్నమాట. మొత్తం ఆ రూట్స్ అన్నీ కూడా ఈ మొత్తం మిక్సింగ్తో మొత్తం అంతా కూడా తడవాలి. రూట్స్ హెల్తీగా ఉంటేనే కదా మనకి హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుంది. చాలా మంచిగా పనిచేస్తుంది. ఇంక అందుకనే నేను అసలు చాలా బాగా పెట్టుకునేదాన్ని. అసలు ఈ మధ్య కొంచెం చిన్ను ఇంట్లో ఉండడం, నేను బయటికి వెళ్ళి తెచ్చుకోవడానికి అంత పాసిబిలిటీ లేక తెచ్చుకోవట్లేదు. కానీ వీక్లీ వన్స్ అయితే పెట్టుకునేదాన్ని. కానీ సార్ అయితే నాకు చాలా దగ్గర దగ్గరగా ట్వంటీ డేస్ అయితే గ్యాప్ వచ్చేసిందండి. ఇంకా బై లక్ నిన్న దొరికింది. ఇంకా తీసుకుని పెరుగుంది, పెరుగు ఇంకా నిమ్మరసం కూడా వేశాను. కొంతమందికి నిమ్మరసం పడకపోతే ఆపేసేయచ్చండి, స్కిప్ చేసేయండి, ఏం ప్రాబ్లం ఏమి లేదు. కొంతమందికి ఇచ్చింగ్ అనేది వచ్చేస్తుంది, బాగా దురద పుట్టేస్తుంది, అలాంటప్పుడు స్కిప్ చేసేయండి, ప్రాబ్లం ఏం లేదు. నేను మొత్తం అప్లై చేసేసుకున్నాను. అప్లై చేసేసుకొని ఇంకా ఎక్స్ట్రాస్ ఏమైనా మన ఫేస్ మీద, నెక్ మీద ఎక్కడైనా పడితే అది మొత్తం వాటర్తో క్లీన్ చేసేసుకున్నాం. మరొక విషయం ఏంటంటే, ఎప్పుడైనా సరే ఇట్లాంటివి స్టీల్ బాక్సెస్లో కన్నా మనం ఇలా ప్లాస్టిక్లో మనం వేస్తేనే మంచిదనమాట. మనకి ఎలాగా ఉంటాయి కదండి, సైడ్ పెట్టి ఉంచుతాం కదా మనము, ఈ బిర్యానీ బాక్సెస్ అని ఏవైనా ఎక్స్ట్రాస్ వస్తాయి కదా, అలాంటి వాటిలో అయితే నేను పెడతాను. చాలా చల్లగా ఉందండి. శీతాకాలం పెట్టుకుంటే కొంచెం మనకి చల్లగా ఉండి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, కానీ summer లో మనకి చాలా చల్లగా ఉంది. ఆ వేడంతా ఏదో తలలో నుంచి దిగిపోతున్నట్టు ఆవిరిలాగా అనిపిస్తుంది. ఎందుకంటే పెరుగు వేస్తాం కదా, చాలా చల్లగా అనిపించింది నాకు, అదే మీతో చెప్తున్నాను. ఇంకా మొత్తం అంతా కూడా వన్ అవర్ అయితే ఉంచుకుంటే సరిపోతుంది. వన్ అవర్ అయిన తర్వాత మనము వాష్ చేసేసుకోవాలి. వాష్ అంటే ఇంకా హెయిర్ వాష్ మామూలుగానే షాంపూ ఏమీ లేకుండా హెయిర్ వాష్ చేసేసుకుని ఈరోజు వేసేసుకోవాలన్నమాట. ఇలాంటప్పుడు పాత నైటీలే వేసుకోండి, అంటే లైట్ కలర్ నైటీస్ అయితే వద్దు, మళ్ళీ పాడవుతాయి. ఇంకా అట్లా కాకుండా పాత నైటీలు వేసుకుంటే మనకు ఒకవేళ పడినా, ఒకవేళ దాని మీద ఏదైనా అయినా కూడా మనకి ప్రాబ్లం ఉండదు కాబట్టి అలాంటివి ప్రిఫర్ చేయండి. ఇంకా చిన్నుకి హోంవర్క్ ఇచ్చేసేస్తే తను చేసుకుంటుంది. ఈరోజు వచ్చి తన చేత తెలుగు అయితే చదివిస్తున్నాను. నిన్న ఈరోజు తెలుగు చేయించాను. అంటే మనం ఒకసారి మొత్తం అంతా కూడా వాళ్ళకి రీకాల్ చేస్తే మంచిది కదా ఫస్ట్ నుంచి అనేది. నాకు ఎప్పుడు కూడా ఫస్ట్ నుంచి రావాలండి, ఇంక అందుకని ఫస్ట్ నుంచి చేస్తున్నాను. పెన్సిల్ షార్ప్ చేసినప్పుడు చూసారా అది ఎంత బాగుందో, ఒక ఫ్లవర్ లాగా వచ్చింది కదా, చాలా నచ్చింది నాకు. పెన్సిల్స్ కూడా చాలామంది లిడ్ పెన్సిల్స్ వాడతారండి, పెన్ పెన్సిల్స్ అవి మనం నేనైతే ఎక్కువ ప్రిఫర్ చేయొద్దనే చెప్తాను. ఇట్లా మనకి అప్సరా పెన్సిల్స్ అయితే హ్యాండ్ రైటింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. నేను ఎక్కువగా చిన్నుకి ఫస్ట్ నుంచి నేను నేర్పించింది ఏంటంటే హ్యాండ్ రైటింగ్ అనేది నీట్గా ఉండాలి. ఎన్ని టైమ్స్ అయినా రాపిస్తాను కానీ హ్యాండ్ రైటింగ్ నీట్గా లేకపోతే అస్సలు యాక్సెప్ట్ చేయనండి నేను. ఎందుకంటే ఫస్ట్ నుంచి మనం అలా నేర్పిస్తే వాళ్ళకి బాగుంటుంది కదా. చూడండి ఒక్కొక్కసారి నేను చూపిస్తాను. నిన్న ఆ నుంచి ఏ వరకు కూడా చిన్న చిన్న పదాలు అయితే నేను రాయిపించానమాట. పిల్లలు ఆర్డర్లు అయితే ఆ నుంచి బండిరా వరకు ఫ్లోలో చెప్పేస్తారండి. కానీ మనము విడివిడిగా లెటర్స్ అడిగినప్పుడు వాళ్ళు అసలు చెప్పలేరు, ఐడెంటిఫై చేయలేరు. కానీ ఎప్పుడైతే పిల్లలు అలాగా సెపరేట్గా విడివిడిగా ఈ లెటర్స్ని ఐడెంటిఫై చేస్తారో అప్పుడు వాళ్ళకి చిన్న చిన్న పదాలు రాయడం అనేది చాలా ఈజీ అయిపోతుంది. నేను మ్యాథ్స్ కూడా ఏం చేశానంటే వన్ నుంచి హండ్రెడ్ వరకు నెంబర్ నేమ్స్ కూడా ఒకసారి రివిజన్ చేయించేసాను. చేయించేసి మంత్ నేమ్స్, వీక్ నేమ్స్ కూడా రాపిచ్చేసి ఇంకా తెలుగులోకి అయితే వచ్చాను. తెలుగు కూడా చాలా చాలా ప్రజెంట్ ఈ జనరేషన్ పిల్లలకైతే అసలు తెలుగు రావట్లేదండి. ఎందుకంటే నేను చూస్తున్నాను ట్యూషన్స్లో కానీ సార్ చెప్పేది కానీ నేను వింటున్నప్పుడు మోస్ట్లీ ఎక్కువగా పిల్లలకి తెలుగు అయితే బ్యాక్డ్రాప్ అనే చెప్పాలి, వాళ్ళకి రావట్లేదు. అలాంటప్పుడు మనం ఫస్ట్ నుంచి ఎలాగా మన మదర్ టంగ్ తెలుగే కాబట్టి పేరెంట్స్ అందరూ కూడా తెలుగు రాయడం చదవడం వచ్చు కాబట్టి కొంచెం మనము పిల్లలకి తెలుగు విషయంలో కొంచెం మనము కేర్ తీసుకుంటే చిన్నప్పటి నుంచి వాళ్ళకి వచ్చేస్తాయి అన్నమాట.
చక్కగా ఆహ్, మనము చిన్నప్పటి నుంచే ఇప్పుడు చూడండి, నేను తెలుగు పదాలు తను ఆ నుంచి బండి రా వరకు కూడా గుక్క తిప్పుకోకుండా చెప్పేస్తది. కానీ విడివిడిగా లెటర్స్ అడుగుతుంటే చిన్ను చెప్పలేకపోతుంది. అది నేను పోగొట్టాలని నేను టూ డేస్ నుంచి ఈ తెలుగు అయితే నేర్పిస్తున్నాను అనమాట. హ్యాండ్ రైటింగ్ కూడా చాలా నీట్గా రాయాలనేది నాకు నాకు ఇష్టం అండి ఫస్ట్ నుంచి కూడా. ఇంక అందుకనే ఇంక ఇట్లా అయితే రాపిస్తున్నాను. పాత బుక్స్ మిగిలున్నాయి, ఇంక అందులో వేస్ట్ చేయడం ఎందుకని ఇంక అందులో ప్రాక్టీస్ చేస్తుంది. చూస్తున్నారు కదా మీరు, తను చక్కగా హ్యాండ్ రైటింగ్ నీట్గా రాయడానికి ట్రై చేస్తుంది. ఎందుకంటే నేను ఊరుకోనని తనకు తెలుసు అనమాట. ఏం లేదండి, పిల్లల దగ్గర వన్ అవర్ మనం కూర్చుంటే వాళ్ళు చక్కగా రాస్తారు. లేదు అని అంటే హ్యాండ్ రైటింగ్ ఎలా రాసినా పర్వాలేదని వాళ్ళు రాసేయడం అలవాటు పడ్డారా ఇంకా అదే కంటిన్యూ అయిపోతారు. అలా కాకుండా మనం రాసినప్పుడే ఫస్ట్ నుంచి ఇది కాదు సరిగ్గా రాయాలని మనం పక్కనే కూర్చుని గైడ్ చేస్తే సరిపోతుందండి వాళ్ళకి. చక్కగా ఈ ఏ మాత్రం చాలా డిఫరెంట్గా రాస్తుందండి చిన్ను. నాకు కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. అంటే నేను ఇలా రాయను, చాలామంది కూడా ఇలా రాయరు. కొంచెం ఇక్కడ బ్లర్ అయిందని మర్రి మరలా ఒకసారి దానిపైనే రాసి చూపించింది. చూడండి ఎట్లా రాస్తుందో, డిఫరెంట్గా అనిపించింది. నేనైతే సున్నా పెట్టి దాని పక్క నుంచి రాస్తాను, చాలామంది అలాగే రాస్తారు. చిన్ను ఇలా రాస్తే కొంచెం నాకు డిఫరెంట్గా అనిపించి మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. ఇంక ఇట్లా రాసిన తర్వాత నేను ఇలాగా పదాలు అన్ ఒక్కొక్క లెటరు స్ప విడివిడిగా ఐడెంటిఫై చేసినప్పుడు మనము వాళ్ళకి డిక్టేట్ చేసినప్పుడు డిక్టేషన్లో ఫస్ట్ సరళ పదాలు నేర్పించినప్పుడు వాళ్ళు ఈజీగా నేర్చుకుంటారనేది నా ఉద్దేశం. కాబట్టి నేను చిన్ను అలాగా ఇబ్బంది పడకూడదు, తెలుగు కూడా తను ఈజీగా నేర్చుకోవాలి అనేదే నా ఉద్దేశం. కాబట్టి నేను ఫస్ట్ నుంచి నేర్పిద్దాము, తెలుగు కూడా వీక్లో వన్ ఆర్ టూ డేస్ టైం కేటాయిద్దామని నిన్న ఈరోజు తెలుగు అయితే చదివిపిస్తున్నానండి. ఇంకా తను చక్కగా రాస్తూ ఉంది. మధ్యలో ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత వాటర్ ఇస్తూ, తర్వాత సమ్మర్ కదండి, చాలా జాగ్రత్తగా పిల్లల్ని చూసుకోవాలి, ఎండకది బయటకు వెళ్లకుండా చూసుకోవాలి. ఇంకా మోస్ట్లీ మనము స్నాక్స్ అంటే ఈ బిస్కెట్స్, చాక్లెట్స్ ఇలా వంటివన్నీ కూడా అవాయిడ్ చేసేసి ఎక్కువ ఫ్రూట్స్, ఎందుకంటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, మంచి ఫైబర్ కదా ఫ్రూట్స్ అంటే. ఆల్ ఫ్రూట్స్, సీజనల్ ఫ్రూట్స్ పిల్లలకి అన్నీ కూడా పెడుతూ ఉండాలి. ఇంకా నేను తనకి యాపిల్ అయితే ఇచ్చేసాను, చక్కగా తినేసింది. ఆకలేసినా కూడా పిల్లలు చదవరండి. ఇంకా తనకి ఇచ్చేసి మళ్ళీ వన్ అవర్ గ్యాప్లో నేను రైస్ పెట్టానండి. ఇది చాలా చాలా హెల్దీ అండి. ఇప్పుడున్న రోజుల్లో అసలు ఇది అంతరించిపోయిందనే చెప్పాలి. ఎందుకంటే రైస్ కుక్కర్స్ వచ్చేసాయి, కొంతమంది ప్రెషర్ కుక్కర్స్లో కూడా కుక్ చేసేస్తున్నారు. ఎవరో కానీ వండి వార్చడం లేదు గంజి. కానీ నేనైతే ఎప్పుడు కూడా వండి వార్చే అన్నమైతేనే నాకు అలవాటు. కాబట్టి నేను అది ఖచ్చితంగా వండి వారుస్తాను. గంజి నా దగ్గర నేను వారుస్తాను కాబట్టి నా దగ్గర ఉంటుంది. అయితే ఈ summer లో నేను ఏం చేస్తానంటే గంజిని పారపోయకుండా ఒక మంచి గిన్నెలోకి దాన్ని తీసుకుని దాన్ని కొంచెం చల్లారనిచ్చి, మరీ చల్లారుకోకుండా కొంచెం గోరువెచ్చగా చేసి అందులోకే కొద్దిగా సాల్టు, కొంచెం లెమన్ జ్యూస్, కొద్దిగా నిమ్మరసం వేసి పిల్లలకండి ఒక్కొక్క గ్లాస్ ఇవ్వాలి. మనం కూడా ఒక గ్లాస్ తాగాలి. ఎక్కువ తాగడం కూడా మంచిది కాదు. అలా అని మనం ఒక గ్లాస్ తాగితే సరిపోతుంది. చిన్నుకు ఒక గ్లాస్కి ఇచ్చాను, మిగతాది నేను తాగుతున్నాను అనమాట. summer లో మాత్రం చాలా చాలా బెస్ట్ అండి గంజి వాటర్ అనేది. మేమైతే దీన్ని సరదాగా రైస్ జ్యూస్ అని అనుకునేవాళ్ళం, పిల్లలకి చిన్నప్పుడు చెప్పేవాళ్ళం అనమాట. ఎందుకంటే దీనిలో ఉన్న కార్బోహైడ్రేట్స్ కానీ వైటమిన్స్ కానీ మన బాడీకి చాలా ఎనర్జీని ఇస్తాయి. మరి ముఖ్యంగా ఆడవాళ్ళకి మరీ మరీ హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఈ గంజి వాటర్ తాగడం వల్ల మన బాడీ కానీ మన స్కిన్ కానీ తళతళ మెరిసిపోతుందంట. అంత స్కిన్ గ్లోయీగా ఉండాలి అని అనుకుంటే మాత్రం ఈ గంజి వాటర్ అయితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. సమ్మర్ అయితే the best అని చెప్తాను నేను. ఓకేనండి. తర్వాత పిల్లలకి పట్టించొచ్చా అన్న డౌట్ ఉంటే వన్ ఇయర్ పిల్లల నుంచి కూడా మనం ఈజీగా వాళ్ళకి ఇది ఫీడ్ చేసేయవచ్చు. ఓకేనండి. మర్చిపోకుండా ఈ గంజి వాటర్ అయితే తప్పకుండా ట్రై చేయండి. నేను చిన్నుకు చిన్నప్పటి నుంచి కూడా తాగిపిస్తున్నాను, తను ఈజీగా తాగేస్తుంది అనమాట. ఇక వడియాలైతే పట్టేశానండి, ఒక క్యాన్ వడియాలైతే పట్టేశాను. ఈరోజు మామిడికాయ పప్పు, మామిడికాయ సీజన్ అంటే ఇంకా మామిడికాయ రెసిపీసే కదా, మామిడికాయ పప్పు వండాను. ఇంకా చిన్ను వరకు కొంచెం వడియాలు వేయించేసేసి, కొద్దిగా మా ఇద్దరి వరకు కొంచెం వడియాలు వేయించుకుని అన్నం తినేయాలండి, ఆకలేస్తుంది. అన్నం తినేసేసి ఇంకా మిగతా పనులు కూడా జాయి జాయిగా చేసుకోవాలి అనమాట. మేమిద్దరమే కదని పెద్ద బాండి ఏం పెట్టలేదు, చిన్నదే పెట్టి వేయించుతున్నాను. చాలా బాగుంటాయండి వడియాలు. ఒకవేళ మీరు ఎవరైనా పట్టాలి అని అనుకుంటే కనుక నా ఛానల్లో లాస్ట్ ఇయరు పిండి వడియాలు వీడియో అయితే ఉంది. ఖచ్చితంగా ఒక్కసారి అయితే మీరు వెళ్ళి ఒకసారి చెక్ చేయండి చక్కగా. ఇంకా ఇద్దరము అయితే అన్నం తినడానికి కలిపి తెచ్చేసాను. ఇంకా చిన్ను నేను అయితే ఇంక అన్నం తినేయాలండి. చిన్ను ఇట్లా చేసి తింటుంది ఎప్పుడు కూడా. ఆ వడియాల్లో ఇట్లా కలిపిన అన్నం పెట్టి దానిపైన మళ్ళా పెసరొడియాలు ఉన్నాయి కదా, ఆ పెసరొడియాలు కూడా డెకరేట్ చేసి తను అట్లా పెట్టి తింటూ ఉంటుంది. ఇంకా నేను ఎందుకో వీడియో తీస్తున్నాను కదా అని ఇంకా ఇది కూడా కవర్ చేశాను అనమాట. ఇంకా అలా తినేసామండి. ఎక్కువగా పులుసు కూరలు, పప్పు, రసం, మజ్జిగ చారు, పెసరపప్పు చారు ఇవి తింటేనే బెస్ట్ అండి summer లో. ఫ్రై ఐటమ్స్ అవాయిడ్ చేసేస్తేనే బెస్ట్ అని నేను చెప్తాను. ఎక్కువ వాటర్ కంటెంట్ ఉన్న కూరగాయలు, ఎక్కువ పులుసు కూరలు ఎక్కువ తింటే మంచిది. ఓకేనండి. ఇంకా నేను హెడ్ బాత్ అయితే చేసి వచ్చేసాను. హెడ్ బాత్ అంటే వాటర్ వాష్ చేసేసానండి. వాటర్ వాష్ చేసేసుకుని పాత నైటీతోనే తుడుచుకోండి, ఎందుకంటే కొంచెమైనా కలర్ అవుతుంది. మనం రెగ్యులర్గా వాడే టవల్స్ అయితే యూజ్ చేయొద్దు. చక్కగా హెయిర్ వాష్ అయిపోతే ఈ కర్డ్ అనేది మనకి మంచి కండిషనర్ లాగా పనిచేసి చాలా సిల్కీగా ఉంటుంది. ఈ మొత్తం ఆరిపోయి డ్రై అయిపోయిన తర్వాత ఫుల్గా ఆయిల్ అప్లై చేసేసి అప్పుడు షాంపూ, మనం ఏ షాంపూ యూజ్ చేస్తున్నామో దాంతో షాంపూ వాష్ చేసేస్తే సరిపోతుందండి. మంచి షైనీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. నేను పెట్టుకుని మా హస్బెండ్కి అయితే ఉంచాను, ఆయనకి ఈవినింగ్ పెట్టాలి. ఓకేనండి, ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మరి summer లో మరి కొత్త వీడియోతో మీ వీడియోలతో మీ ముందుకైతే నేను వచ్చేస్తాను. ఓకేనండి. చిన్ను అయితే చక్కగా తను కూడా వెనకాల చూసారా రెడీ అయిపోతుంది. నేను ఇక్కడ రెడీ అయ్యి వీడియో చేస్తుంటే తను అక్కడ రెడీ అయిపోతుంది. ఇంకా డై ఇంకా చిన్ను ఇంకా వచ్చేసింది హా బాయ్ చెప్పడానికి. సబ్స్క్రైబ్ చేయమని చెప్తుంది, షేర్ చేయమని చెప్తుంది, కామెంట్ చేయమని చెప్తుంది, ఇంకా బెల్ కొట్టమని కూడా చెప్తుంది అనమాట. ఓకేనండి, బాయ్. చక్కగా మీరు కూడా హెల్తీగా ఉండండి, సేఫ్గా ఉండండి. summer లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే తీసుకోండి.